నమస్తే, welcome to gossips garage. తాము రాజేసిన అగ్గి తమ కొంపనే అంటుకుంటే ఎలా ఉంటుంది? ఏపీలో అన్నా చెల్లెల జగడం మాదిరిగానే ఉంటుంది. జగనన్న వదిలిన బాణం అంటూ రాజకీయాల్లోకి వచ్చిన షర్మిల ఇప్పుడు అదే జగన్కు ఏకు మేకులా తయారయ్యారా అంటే అంతా అవుననే అంటున్నారు. తెలంగాణ రాజకీయాల నుంచి ట్రాన్స్ఫర్ పై వచ్చిన ఏపీసీసీ చీఫ్ షర్మిల పుట్టినింట అదృష్టాన్ని పరీక్షించుకునే క్రమంలో సొంత అన్ననే టార్గెట్ చేయటం వెనక అసలు ఉద్దేశమేంటి? ఇండియా కూటమి స్నేహ హస్తం చాస్తున్నా తను మధ్యలో ఎంట్రీ ఇచ్చి రిక్తహస్తం చూపించడానికి కారణం ఏమై ఉంటుంది? అన్నా చెల్లెల మధ్య రాజీ కుదరదా? సీఎం సీట్ నుంచి అన్నని దించేసిన ఇంకా కసి కోపం చల్లార్లేదా? షర్మిల టార్గెట్ ఏంటి? జగన్తో జగడం ఎన్నాళ్ళు?
రాజన్న బిడ్డల మధ్య రాజకీయ పోరాటం తగ్గేదేలే అన్నట్లు సాగుతోందా? ఎన్నికల ముందు కడపగడ్డపై నుంచి అన్న జగన్తో పాటు వదిన భారతిపైన పవర్ఫుల్ పంచులతో దుమ్మురేపిన పీసీసీ చీఫ్ షర్మిల ప్రతిపక్షంలోనూ మాజీ సీఎం జగన్ పై కరుణ చూపే ప్రసక్తే లేదంటున్నారు. ప్రతిపక్ష నేతగా ఉన్న జగన్ కు చెక్ చెప్పేలా షర్మిల దూకుడు ప్రదర్శిస్తూ ఉండడం రాజకీయంగా చర్చనీయాంశమవుతోంది. ఇటు అధికార పార్టీ టీడీపీ పైన, సీఎం చంద్రబాబు పైన విమర్శలకు దిగుతున్న షర్మిల అదే సమయంలో ప్రతిపక్ష నేత జగన్నే ఎక్కువ టార్గెట్ చేయడం టాక్ ఆఫ్ the ఏపీగా మారింది. జగన్ను రాజకీయంగా ఇరకాటంలో పెట్టే ప్రయత్నం చేస్తున్న షర్మిల రోజు రోజుకు తన మార్క్ పాలిటిక్స్ తో పొలిటికల్ సర్కిల్స్ ను ఆకర్షిస్తున్నారు. ఎన్నికల ముందు కడప ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన షర్మిల తన ఎన్నికల ప్రచారంలో మాజీ సీఎం జగన్ వైఫల్యాలపై పెద్ద ఎత్తున విమర్శలు గుప్పించారు. అలా రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ పతనానికి కారణమయ్యారు అంటున్నారు. ఇక ఎన్నికల తర్వాత అదే దూకుడు ప్రదర్శిస్తున్న షర్మిల రాజకీయంగా తాను ఎదగాలంటే వైసీపీ పతనమవ్వాలనే ఆలోచనతో అడుగులు వేస్తున్నారని అంటున్నారు పరిశీలకులు. వైసీపీ అధినేత జగన్ ఒక్కటంటే తాను 100 అంటా అన్నట్లు ఫైర్ అవుతున్న షర్మిల జగన్ను ఉక్కిరిబిక్కిరి చేసేలా అడుగులు వేస్తున్నారంటున్నారు. అధికార పక్షం కన్నా తానే ఎక్కువగా వైసీపీ బాస్ జగన్ను టార్గెట్ చేయడానికి ప్రధాన కారణం ఏపీలో వైసీపీ స్థానంలో కాంగ్రెస్ను చేర్చాలనే షర్మిల వ్యూహమేనంటున్నారు. అసెంబ్లీ ఎన్నికల ముందు ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి రాష్ట్రంలో ప్రాభవం కోల్పోయిన కాంగ్రెస్కు మళ్లీ నూతన జవసత్వాలు నింపేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్న షర్మిల వైసీపీని పూర్తిగా నిర్వీర్యం చేస్తేనే కాంగ్రెస్ బలోపేతమవుతుందని, తాను రాష్ట్ర రాజకీయాలను శాసించే స్థాయికి ఎదుగుతాను అని భావిస్తున్నారట షర్మిల. అందుకే ప్రతి చిన్న అవకాశాన్ని వినియోగించుకోవాలని భావిస్తూ వైసీపీని, ఆ పార్టీ అధినేత జగన్ను కార్నర్ చేసేలా అడుగులు వేస్తున్నారని విశ్లేషిస్తున్నారు.
PCC అధ్యక్షురాలైన తర్వాత తన తండ్రి వైఎస్ అభిమానులను మళ్లీ కాంగ్రెస్లో చేర్చాలని ప్రయత్నాలు మొదలుపెట్టిన షర్మిల అప్పటికే ఎన్నికలకు సమయం దగ్గర పడడంతో పెద్దగా ఫలితం సాధించలేకపోయారు. ఇక ఎన్నికల్లో వైసీపీ ఘోర ఓటమి తర్వాత వైసీపీలో ఉన్న మాజీ కాంగ్రెస్ నేతల ఆలోచనల్లో మార్పు రావాలంటే జగన్ కన్నా తన నాయకత్వమే బలమైందని నిరూపించుకునేలా ప్రయత్నిస్తున్నట్లు చెబుతున్నారు. ప్రస్తుతం వైసీపీలో ఉన్న నాయకుల్లో 90% మంది కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్లినవారే. అలా వెళ్లిన వారిలోనూ ఎక్కువ మంది మాజీ ముఖ్యమంత్రి వైఎస్ అనుచరులే. ఇలా వెళ్లిన వారంతా మళ్లీ వెనక్కి రావాలంటే వైఎస్ వారసత్వం కొనసాగడం, వైఎస్లా సాహసోపేతంగా రాజకీయాలు చేయడం తనకే సాధ్యమన్న సంకేతాలివ్వడంలో భాగంగానే జగన్పై షర్మిల గురిపెట్టినట్లు భావిస్తున్నారు పరిశీలకులు. నాయకురాలిగా తన సమర్థతను చాటుకుంటే వైసీపీలో ఉన్న మాజీ కాంగ్రెస్ నాయకులు అంతా మళ్లీ కాంగ్రెస్ గూటికి వచ్చేలా ప్లాన్ చేస్తున్న షర్మిల రాజకీయంగా జగన్ను ఏకాకిని చేయాలని, ఇందుకోసం చాలా సమయం పట్టొచ్చని, వచ్చే 5 ఏళ్లలో ఆ లక్ష్యాన్ని చేరుకోవడం సాధ్యమేనంటూ సన్నిహితులతో చెబుతున్నారట షర్మిల. ఇదే సమయంలో అధికార పార్టీతో తాను మిలాఖత్ అయ్యారనే విమర్శలు ఎదుర్కోకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు చెప్తున్నారు. ఇటు అధికార పార్టీ అటు ప్రతిపక్షంపై విమర్శల దాడి చేస్తున్న షర్మిల ఎక్కువగా వైసీపీ బాస్ జగన్నే ఎండగట్టడం వల్ల ఆ పార్టీ కూడా మరింత డిఫెన్స్ లో పడిపోతుంది అంటున్నారు. షర్మిలను విమర్శిస్తే వైఎస్ అభిమానులు ఎలా రియాక్ట్ అవుతారనే భయం కూడా వైసీపీ నేతల్లో కనిపిస్తోందంటున్నారు. ఎన్నికల ముందు షర్మిలపై ఎక్కువగా విమర్శల దాడి చేయడం వల్ల రాయలసీమలో వైఎస్ అభిమానుల ఓట్ల చీలిక వచ్చిందనే అభిప్రాయం ఆ పార్టీలో వినిపిస్తోంది అంటున్నారు. దీనివల్ల ఇప్పుడు షర్మిల దాడి పెంచినా వైసీపీ నుంచి ఎలాంటి ప్రతిదాడి ఉండడం లేదు. ఇది కూడా తనకు అనుకూలంగా మలుచుకుంటున్న షర్మిల గురి చూసి వైసీపీని కొడుతున్నారంటున్నారు. పాలకుడిగా జగన్ విఫలమవడంతోనే ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయిందని, వైఎస్ఆర్ కాంగ్రెస్లో తన తండ్రి వైఎస్ లేరని, వైఎస్ఆర్ అంటే విజయసాయిరెడ్డి, సజ్జల, వైవి సుబ్బారెడ్డి అన్నట్లు విమర్శల దాడి చేస్తున్న షర్మిల జగన్ వేసే ప్రతి అడుగును, మాట్లాడే ప్రతి మాటకు కౌంటర్ ఇస్తూ కార్నర్ చేస్తూ దూకుడు చూపుతూ ఉండడం రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. వినుకొండలో వైసీపీ కార్యకర్త హత్యను రాజకీయ దాడిగా జగన్ అభివర్ణిస్తే తన విచారణలో వ్యక్తిగత కక్షగా తేలిందని చెప్పిన షర్మిల వైసీపీకి గాలి తీశారనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అదేవిధంగా రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని ఆరోపిస్తూ జగన్ ఢిల్లీలో ధర్నా చేస్తే తన బాబాయ్ వివేక హత్యపై ఎందుకు ధర్నా చేయలేదంటూ ప్రశ్నించడం ద్వారా జగన్కు చిక్కులు సృష్టించే ప్రయత్నం చేయడం కూడా షర్మిల అటాకింగ్ పాలిటిక్స్ కు నిదర్శనమంటున్నారు.
ఇక తాజాగా షర్మిల చేసిన ట్వీట్ కూడా ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఢిల్లీలో ధర్నా చేసిన జగన్కు ఇండియా కూటమి నేతలు బాసటగా నిలిస్తే కాంగ్రెస్ మాత్రం కాస్త దూరంగానే ఉండిపోయింది. అయితే ఇదే అంశంపై తనకు కాంగ్రెస్ మద్దతు ఇవ్వాలని జగన్ కోరితే ఎందుకు ఇవ్వాలి, దేనికోసం మద్దతు చెప్పాలంటూ షర్మిల ఫైర్ అవ్వడం పొలిటికల్ గా ఇంట్రెస్టింగ్ గా మారింది అంటున్నారు. ఒక్క ట్వీట్ ద్వారా జగన్ను పూర్తిగా ఏకిపారేసిన షర్మిల ఏపీ రాజకీయాల్లో బలమైన ముద్ర వేయాలనుకుంటున్నట్లు సంకేతాలు పంపుతున్నట్లేననే అభిప్రాయం వ్యక్తమవుతోంది. సూటిగా స్పష్టంగా వాగ్బాణాలను సంధిస్తున్న షర్మిల వైసీపీని, తన అన్న జగన్ను రాజకీయంగా దెబ్బతీస్తేనే తనకు ఏపీ రాజకీయాల్లో ప్రాధాన్యం పెరుగుతుందనే ఉద్దేశంతోనే అడుగులు వేస్తున్నట్లు కనిపిస్తోందంటున్నారు విశ్లేషకులు. మొత్తానికి అన్నా చెల్లెళ్ల మధ్య జగడం ఏ స్థాయికి వెళ్తుంది, ఎవరిది పై చేయి అవుతుందనేదే ఇంట్రెస్టింగ్ గా మారింది. ఏదేమైనా షర్మిల అటాకింగ్ పాలిటిక్స్ తో జగన్ డిఫెన్స్ లో పడే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈ పరిస్థితులను మాజీ సీఎం జగన్ ఎలా అధిగమిస్తారనేది చూడాల్సి ఉంది.